హాయ్ అండి, సాబ్దాను ఒక హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు నిండా నీళ్ళు పోసుకున్నాను. కప్పుడు అయినాయండి. ఓ 4 గంటలు నానబెట్టుకున్నాను. కుక్కర్లో వేసుకొని ఒక కప్పుడు వరకు వాటర్ పోసుకొని 1 కేజీ వచ్చే వరకు స్టవ్ హైలో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఎక్కువ టైం నానినట్టయితే త్వరగా ఉడికిపోతాయి సాబ్దాన్. కుక్కర్ చల్లగైన తర్వాత మూత ఓపెన్ చేసుకుంటే చూసారు కదా, చక్కగా ఉడికిపోయినాయి. మనకి ఉడికితే సేమ్ వాటర్ లాగే అయిపోతుందండి. చూసారు కదా, చక్కగా ఉడికాయి. దీంట్లోకి ఎంత స్వీట్ మీరు తినాలనుకుంటే అంత బెల్లం అనేది యాడ్ చేసుకోండి. నేను ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం పొడి వేసుకున్నాను. మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని కాసేపు ఒక 5 నిమిషాలు హైలో పెట్టి స్టవ్ ఉడికించుకుంటే మనకి బెల్లంతో పాటు ఇది కూడా చిక్కబడి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. మంచి పాకం వాసన అయితే వస్తుంది. మరి పాకాలు అవసరం లేదు, కానీ కాసేపు ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఓ చిటికెడంత సాల్ట్ వేసుకున్నాను. మీకు కావాలంటే వేసుకొని, లేకుంటే స్కిప్ చేయొచ్చు. దేంట్లోనైనా చిటికెడు సాల్ట్ వేసినట్లయితే రుచి అనేది మరింత పెరుగుద్ది, అంతేనండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు కింద దించేసుకొని మనకి కాజు, బాదం, కొబ్బరి వేపుకుందాము. కాస్త నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి వైట్గా ఉందంటే నేను బర్రెపాలు వాడతాను, అది ఇంట్లో తీసుకున్న నెయ్యి. 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కాజు, బాదం, కొబ్బరి చిన్నగా తరిగేసుకున్నాను, ఎండు కొబ్బరి. ఏగిపోయండి. స్టవ్ బంద్ చేసి కింద దించేసుకుందాము. ఇప్పుడు మనం ఉడికించి సైడ్ పెట్టుకున్న కుక్కర్తో సాబ్దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుందాము. వేడి వేడిదంతా వేసిన వల్ల నెయ్యి అంతా కూడా బయటికి సిమ్ముద్ది కాబట్టి కొద్దిగా వేసుకొని ఇలా గరిటతో కలిపితే ఆ నెయ్యి అనేది మనకి ఆ పాయసంలోనే ఉంటుంది. చూసారు కదా, ఎవరికైనా మిల్క్ ఇష్టం లేకపోతే ఇలా తాగొచ్చండి, చాలా బాగుంటుంది. కాసేపు చల్లగా అయితే కొంచెం గట్టి పడుతుంది, అప్పుడు తింటే చాలా బాగుంటుంది. ఒక కప్పుడు వరకు మిల్క్ యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, చక్కగా ఉంది. కొంచెం యాలకుల పొడి వేసుకుంటే చాలా చాలా కమ్మగా, టేస్ట్గా, చిక్కగా, కాస్త వేడిగా ఉంది కాబట్టి ఇలా ఉంది. చల్లగా అయిన తర్వాత చిక్కబడుతుంది. కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను. స్టవ్ పైన ఉడికేటప్పుడే మనం మిల్క్ వేసుకున్నట్లయితే కొంచెం పగిలిపోతుంది కాబట్టి కిందకి దించిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు అవి చల్ల చల్లగా అవి వేసుకున్నాను. అందుకే మనకి పాయసం అనేది పగలకుండా చక్కగా ఉంటుంది. మార్నింగు కాగబెట్టుకున్న పాలు అవి ఇప్పుడు వేసుకున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఎవరైనా ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి.